మన రక్షకును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరిట prarthana tv వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్య, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తాం నాయన. నీవు ఉన్నవాడవు అనువాడవు గనుక నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా తండ్రి నాయన, కొద్ది నిమిషాలు నీ వాక్యం ధ్యానించబోతుండగా మా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానాలు నీ దృష్టికి అంగీకారయోగ్యం చేయండి. మీరు మాత్రమే మాతో మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం నాయన. మనిషిగా నన్ను మాట్లాడితే ప్రయోజనం లేదు నాయన. ఆత్మదేవ, నీ సత్య సారాంశముతో, సత్య పలుకులతో ఆదరణ కలిగించే మాటలు, జీవము కలిగించే మాటలు, బ్రతుకును మార్చే సరిచేసే నీ మాటలతో తృప్తిపరచమని ఎవరైతే నాయన ప్రభు వీక్షిస్తూ వారి జీవితంలో ప్రభు వాక్యమని నీ ఖడ్గముతో ప్రభు నాయన తండ్రి వారి జీవితం సరిచేసుకోవాలని ఆశపడుతున్నారు. నీ వాక్య సారాంశం సత్యం ప్రభువా, నీకు వందనాలు తండ్రి. నీ వాక్యమే మా జీవితానికి వెలుగు ప్రభువా, నీకు స్తోత్రం. మీరే కృప చూపించి మీరే మాట్లాడి సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమా ప్రభులు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా రక్షకును ప్రభు యేసుక్రీస్తు ప్రభు పేరిట prarthana tv వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆలస్యం లేకుండా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన జీవితంలో, మన డే టు డే లైఫ్లో చింతతో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈరోజు ప్రతి మనిషిని, మానవుణ్ణి చింత కబలిచ్చేస్తూ ఉంది. భవిష్యత్తును గురించిన చింత, వివాహం గురించిన చింత, సంతానం గురించిన చింత. ఈ ఈ లైఫ్ సైకిల్లో పుట్టుక మొదలు నుంచి ఈ ఏ జనరేషన్లో ఉన్న ప్రతి పిల్లలు కూడా చూస్తున్న videos బట్టి, వీటన్నిటిలో కూడా గమనిస్తున్న ప్రతి ఒక్క ప్రక్రియను బట్టి చిన్న పిల్లోడు నుంచి ఈరోజు భవిష్యత్తును గురించి చింత ప్రతి ఒక్కరిలో కనపడతా ఉంది. క్రైస్తవులుగా మన జీవితంలో ఈ చింతను ఎలా ఎదుర్కోవాలి అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక సార్లు చింత గురించిన మాటలు ప్రకటిస్తూ చింతించకండి అనే మాట ప్రతిసారి కూడా ఆయన చెప్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము వాక్య ధ్యానానికి మనం చూస్తున్నాం.
అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూస్తే, దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. హల్లెలూయా. క్రీస్తునందు ప్రేమైన వార్లారా, ఈరోజు మన జీవితంలో ఈ చింత కబలించేసిందని మేము వింటా ఉన్నాం. అయితే పౌలు రాస్తున్న ఆ ప్రక్రియను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, పౌలు రాస్తున్న ఆ సర్కమ్స్టెన్స్ని జ్ఞాపకం చేస్తున్నప్పుడు, ఆ పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నప్పుడు, ఆయన ఒక చెరసాలలో కూర్చొని రాస్తూ ఉన్నాడు. ఈ second missionary journey, third missionary journey A D fifty two A D fifty two fifty two మధ్యలో జరుగుతూ ఉన్నట్లు మనం ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. ఈ ఫిలిప్పీ పత్రిక రాస్తూ ఉన్నప్పుడు ఎఫెఫ్రోదితు అనే ఒక వ్యక్తితో పౌలు ఈ పత్రిక పంపిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకే చివరి దగ్గరకు వచ్చేసరికి ఆయన ఎఫెఫ్రోదితు గురించి రాస్తూ ఉన్నట్లు మనం చూస్తాం. అయితే ఈ ధ్యానాంశంలో నాలుగో అధ్యాయం ఆరో వచనంలో గమనిస్తున్నప్పుడు దేనిని గురించి చింతపడకుడి అనే మాట మనం చూస్తున్నాం. Do not be anxious in anything, do not worry about anything అంటున్నాడు. అంటే దేని గురించి కూడా చింతించొద్దు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మా మన క్రైస్తవ జీవితానికి ఆధారమైంది వాక్యం. వాక్యం మన జీవితంలో ఎప్పుడైతే మనం చదువుకుంటామో, వాక్యాన్ని ఎప్పుడైతే అన్వయించుకుంటామో మన జీవితంలో మనము చింతించకుండా ఉంటాము అని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే వాక్యం చాలా క్లియర్గా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్న విషయం ఏంటంటే, దేని గురించి చింతపడకుడి అంటున్నాడు. ఈరోజు మన జీవితంలో భవిష్యత్తును గురించిన చింత, అనేక సార్లు ఏ యవనస్తుని దగ్గరికి వెళ్ళినా కూడా చెప్పే మాట భవిష్యత్తును గురించిన చింత, లేదా ఇంకా అనేక ఆర్థిక సమస్యల గురించిన చింత. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను కానీ నా జీవితంలో ప్రార్థనకు జవాబు రాలేదనే చింత. ఎన్నో రకాలైన చింతలు ఈరోజు మానవుని కబలించేశాయి. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది, దేనిని గూర్చి చింతపడకుడి. ఒక విషయం గురించి చింతించద్దు అని రాయబడలేదు, వాక్యము రాయబడట్లేదు. కానీ అన్ని విషయాల్లో కూడా, ఏ విషయంలో కూడా నువ్వు చింతించొద్దు అని దేవుడు ఈరోజు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం వీక్షిస్తున్న మనతో దేవుడు మాట్లాడుతున్న మాటను గమనిస్తే దేని గురించి చింతపడకుడి అని చెప్తూ, అయితే ఈ చింతను నేను దేనికి మార్చాలి? ఈ చింత నా జీవితాన్ని నాశనం చేసేస్తూ ఉంది, ఈ చింత నా జీవితాన్ని నలగొట్టేస్తూ ఉంది. అయితే ఈ చింత నేను పడకుండా, ఈ చింత నాకు రాకుండా నేను ఉండాలంటే, చింతించకుండా నేను ఉండాలంటే ఏం చేయాలంటే, మొదటిగా ఆయన మాట్లాడుతున్న మాట, ప్రతి విషయంలోనూ ప్రార్థన అనే మాటను మనం చూస్తాం. ఈరోజు క్రైస్తవుడికి ప్రార్థన అనేది ఒక ఊపిరి అని మనందరికీ తెలుసు. ప్రార్థన మన జీవితాలను నడిపిస్తూ ఉంది. ప్రార్థన మన జీవితాలని నడిపించడం మాత్రమే కాదు, ప్రార్థన మన జీవితాలని రక్షిస్తుంది కూడా. మనం చేసుకుంటున్నప్పుడు మన ప్రార్థన నడిపిస్తూ ఉంది. మన తల్లిదండ్రులు మన కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు మన జీవితాలు రక్షించబడుతున్నాయి. హల్లెలూయా. రక్షణ మార్గంలో వెళ్తున్న ప్రతిసారి, ఈ శోధనల గుండా వెళ్తున్న ప్రతిసారి మన జీవితంలో ప్రార్థనను మర్చిపోతూ ఉన్నాం. శోధించబడుతున్న ప్రతిసారి ప్రార్థన మర్చిపోతూ ఉన్నాం. అయితే దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ చింతను నువ్వు ప్రార్థనగా మార్చు. మొదటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఈ చింత ప్రార్థనగా మారాలి. హల్లెలూయా. మన జీవితంలో ఈ చింతను మనం ప్రార్థనగా మార్చుకోవాలి. చింతించే ప్రతిసారి, కూర్చొని ఆలోచించి చింతించి మన జీవితంలో ఏడుస్తున్న ప్రతిసారి ఒక్కసారి ప్రభువా నా జీవితాన్ని రక్షించు, ప్రభువా నా జీవితాన్ని మార్చు అని ప్రార్థించగలిగితే మన జీవితాలు మారిపోతాయి. ప్రతి భక్తుడు తన జీవితంలో ప్రార్థన ఒక ఆయుధంగా చేసుకున్నాడు. ప్రతి భక్తుని జీవితంలో చింత వచ్చిన ప్రతిసారి కూడా ప్రభువు దగ్గర మోకాళ్ళేసి ప్రభువా నీ కృప చూపించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. ఒక భక్తుడు అంటాడు, ఎక్కడైతే నువ్వు మోకాళ్ళొంగి ప్రార్థన చేయగలుగుతావో నువ్వు ఎక్కడైనా నిలబడగలుగుతావు. ప్రార్థన చేసిన ప్రతిసారి నీ జీవితంలో నీవు ఎక్కడ మోకరిస్తే నీవు నిలబడలేని ప్రతి చోట కూడా నీవు గెలుస్తావు, నీవు నిలబడతావు. నీవు నిలబడలేని పరిస్థితిలో ప్రభువా నాకు సహాయం చేయి నాయన, నన్ను రక్షించు ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే ఆయన మన మొర ఆలకించే దేవుడుగా మన జీవితంలో ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ప్రార్థించండి అని చెప్తూ దేనిని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా. ఈరోజు మన జీవితాల్లో కృతజ్ఞత అన్నప్పుడు దేవునికి ఎంత కృతజ్ఞతగా మనం జీవిస్తున్నామో లేదో తెలియదు, కానీ మనిషికి మాత్రం ప్రతిసారి కృతజ్ఞతగా ఉన్నాం. కొన్ని వస్తువులకు, డబ్బుకు కృతజ్ఞతగా ఉన్నాం. ఒక డబ్బు ఇస్తే మనిషికి కృతజ్ఞతగా ఉన్నాం. ఒక వ్యక్తి నీకు సహాయం చేస్తే ఆ వ్యక్తికి నువ్వు ఎంత కృతజ్ఞతగా ఉన్నావు. ఒక సహాయం చేసుకుంటేనే, సహాయం నీ జీవితంలో అందిస్తేనే ఆ వ్యక్తికి అంత సహాయపడుతున్నావే, అంత నువ్వు రుణస్థుడిగా ఉన్నావే, అంత కృతజ్ఞతాపూర్వకంగా నీ జీవితంలో ఉందే. నిన్ను నన్ను ప్రేమించి మానవాళిని రక్షించి ప్రాణం పెట్టిన యేసయ్యకు మనం ఎంత కృతజ్ఞతగా ఉండాలి. We must question ourselves, how much concerned about God, how much thankful about God. Are we thankful to God? దేవునికి నిజంగా కృతజ్ఞతగా మనం జీవిస్తున్నామా? కృతజ్ఞతులై జీవిస్తున్నామా మన జీవితంలో?
ఈ చింతను ఎప్పుడైతే మనం ప్రార్థనగా మారుస్తామో, విజ్ఞాపనగా మారుస్తామో, కృతజ్ఞతాపూర్వకంగా మారుస్తామో, మార్చిన తర్వాత మన జీవితంలో దేవునికి మన ప్రార్థనలు, మన విన్నపాలు తెలియజేయాలని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రజలందరిని చూస్తూ ఉన్నప్పుడు, ఆ రోమా సామ్రాజ్యంలో జరుగుతున్న ఆ ప్రక్రియను చూస్తూ ఉన్నప్పుడు, ఆ సంఘటనలు చూస్తూ ఉన్నప్పుడు, ఆ యూదులు బాధించబడుతున్న పరిస్థితి వారు చూస్తున్నప్పుడు, వారికి రాజు లేడు అని బాధపడతా ఉన్నప్పుడు, అక్కడ ఒకానొక సంఘటనలో యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఆరవ అధ్యాయం మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో కొన్ని అద్భుతమైన మాటలు ఆయన చెప్తాడు. ఎందుకు నేను చింతించకూడదు గారు, అయ్యగారు, బ్రదర్, ఈరోజు నా జీవితంలో ఎందుకు చింత ఉండకూడదు? ఎందుకు నేను చింతించకూడదు? నా కష్టం చూస్తున్న ప్రతిసారి నేను చింతించకూడదా? నా వ్యసనం చూస్తున్న ప్రతిసారి నేను చింతించకూడదా? అయితే వాక్యం సెలవిస్తా ఉంది, యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిస్తా ఉన్నారు. యేసు ప్రభు స్వయాన నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. దేని గురించి చింతించబడద్దు, చింతపడద్దు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా, కృతజ్ఞతాభావంతో క్రీస్తుకు నీ మనవులు విన్నవించుకో అని వాక్యం సెలవిస్తాం. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురిచేనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురిచేనను చింతపడకుడి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఈ మాట చదువుతున్నప్పుడు నా జీవితంలో are you not so special than they అంటున్నాడు. ఎందుకు నేను చింతించకూడదంటే, మనల్ని సృజించిన మన దేవుడు ఆయన మనల్ని ఆకాశ పక్షుల కంటే గొప్పగా చేశాడు. ఈ ఆకాశ పక్షులు అవి ఎప్పుడు విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, కానీ మనమైతే మన జీవితంలో చింతిస్తూ ఉన్నాం. ఆ మాటను గమనిద్దాం. ఆకాశ పక్షులు అవి వాటిని చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. హల్లెలూయా. అవి ఒక మానవుడి ద్వారా మానవుడిలాగా డబ్బు సంపాదించవు, ఆస్తిని సంపాదించవు. అయితే వాటికున్న ఒకటే ఒక ఆధారం ఏంటంటే, మా పరలోకపు తండ్రి మమ్మల్ని పోషిస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేని గురించి చింతిస్తా ఉన్నావు? డబ్బు లేదని చింతపడుతున్నావా? లేదా వ్యసనాలతో చింతిస్తున్నావా? ఇంకా నా జీవితం అంతా కూడా అయిపోయింది, చల్లా చెదురైపోయింది, no one can comfort me, no one can console me అనే పరిస్థితిలో ఉన్నావా? బాధపడుతూ చింతిస్తూ ఈ వాక్యం వింటున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటను గమనిస్తే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు.
కానీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. మీరు పోషించబడుతున్నారనే మాట అక్కడ లేదు, కానీ మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. Do not ever think about them, because they are fed by the heavenly Father. ఆ పరలోకపు తండ్రి వారిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కాదా? Are you not so special than they? వాక్యం వింటున్న మనము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నీవు నేను నేను నమ్ముకున్న దేవుడికి, మనం నమ్ముకున్న దేవునికి మనం శ్రేష్ఠులము. Hallelujah. We are so special to him. నిన్ను స్పెషల్ అని ఎవరు అనుకోపోవచ్చు, నిన్ను స్పెషల్గా దేవుడు చేశాడని చెప్పకపోవచ్చు, కానీ ఈరోజు మనతో మాట్లాడుతున్న దేవుడు అని అంటున్నాడు, మీరు శ్రేష్ఠులు. You are so special. అయ్యా, ఈ పరిస్థితులు గుండా వెళ్తున్న నా జీవితంలో నేను ఎందుకు చింతించకూడదు అంటే, నీకు నాకు మనందరికీ తెలియజేస్తా ఉన్న వార్త, దేవుడు మాట ఏం చెప్తా ఉందంటే, ఆకాశ పక్షుల్ని చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? Are you so special than they? Are you not so special than they? మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీ జీవితంలో చింతిస్తున్నారు, కానీ ఈ చింతను ఆరాధనగా మార్చండి, ఈ చింతను ప్రార్థనగా మార్చండి. మీ జీవితంలో ప్రభు కృప చూపిస్తాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ కింద మాటలు మనం చూస్తే ఆ చింత గురించి చెప్తూ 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 ఎందుకు నేను చింతించకూడదు అంటే యేసు ప్రభు మొదటిగా మనతో మాట్లాడుతున్నాడు, మీరు అందరికంటే వాటికంటే బహుశ్రేష్ఠులు. You are so special. ఇంకో మాట మనం చూద్దాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మొదటిగా అంటున్నాడు, నీవు నా దృష్టికి శ్రేష్ఠుడవు. రెండవది అంటున్నాడు, నిన్ను నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యం నాకు పుట్టుతున్నాయి. నిన్ను నన్ను విలువగల వారిగా చేశాడు, నిన్ను నన్ను ఆయన ఆశ్చర్యంగా చేశాడు. అందుకే అంటాడు పౌలు, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై వచనం, విలువ పెట్టి కొనబడిన వారు అంటాడు. Christ has paid the price for you and me. He bought for a price with a precious blood. అందుకే పేతురు ఒక మంచి మాట అంటాడు చూడండి. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు కదా.
You bought with a price, price paid. ఎలాగా అన్నప్పుడు మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఒక వెండి లేదా బంగారు వెలగల రాళ్ల చేత మనం రక్షించబడలేదు, మనం విమోచింపబడలేదు. విమోచన అన్నప్పుడు it is a full redemption from sin. Redemption, ఒక బానిస బ్రతుకు నుంచి బయటపడటం విమోచన. ఎలా మనం విమోచింపబడ్డాం అని అంటే ఆయన అంటున్నాడు, మీరు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ వెండి బంగారును క్షయ వస్తువులుగా చెప్తున్నాడు దేవుడు. అయితే అమూల్యమైన రక్తము, ప్రెషియస్ బ్లడ్ మొదటిగా అని అంటున్నాడు, వాల్యూడ్. రెండవదిగా ఆశ్చర్యంగా మీరు, మొదటిగా ఆయన మాట్లాడుతూ మీరు శ్రేష్ఠులు అంటున్నాడు. రెండవదిగా ఆయన మాట్లాడుతూ ఆశ్చర్య ఆశ్చర్యంగా నేను మిమ్మల్ని క్రియేట్ చేశాను, ఆశ్చర్యంగా అద్భుతంగా చేశాను. మొదటి మొదటిగా శ్రేష్టంగా చేశాడు, రెండవది ఆశ్చర్యంగా చేశాడు. ఈ మాట మనం చూస్తున్నప్పుడు ఎలా మనం విమోచింపబడ్డామంటే అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమైన, very pure blood, precious blood. ఆ మాట మనం ధ్యానిస్తున్నప్పుడు ఎందుకు నేను చింతించబడదు చింతపడకూడదు? ఇంకొక మాట మనం చూసి యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. హల్లెలూయా. నేను శ్రేష్టంగా జన్మించాను, లేదా నా సృష్టికర్త ప్రభువు నన్ను శ్రేష్టంగా జన్మింపజేశాడు, నేను శ్రేష్టంగా ఉన్నాను. మూడవదిగా అంటున్నాడు, ఇవన్నీ చెప్తున్నాడు దేవుడు, కానీ ఆయన ఏమై ఉన్నాడు నా జీవితంలో, ఆయన ఏం చేయగలడు నా జీవితంలో? అక్కడ అంటున్నాడు చూడండి, లోకములో మీకు శ్రమ కలుగును, లోకములో మీకు శ్రమ కలగదు అన్నట్ల దేవుడు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి. నేను ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి, నేను ఎందుకు చింతపడకూడదు అని అంటే అని అంటున్నాడు చివరిగా, నేను లోకమును జయించి ఉన్నాను. ఎవరైతే నీ జీవితంలో ఉన్నాడో, క్రీస్తు నీ జీవితంలో ఉన్నప్పుడు ఆయన జయించినవాడు. అక్కడ మనం చూస్తున్నాం, నేను లోకమును జయించి ఉన్నాను. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక నా జీవితంలో నేను చింతించను. అందుకే పేతురు ఒక మంచి మాట అంటాడు, ఇది ఒకటి చెప్పిన వాక్యం ముగింపులో తెస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, ఆయన మిమ్మును గురించి చింతించుతున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మీద వేయండి. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సోదరుడు సోదరు, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ చింత గుండా వెళ్తున్నాం మన జీవితంలో? ఏ చింత గుండా వెళ్తున్నావు నీ జీవితంలో? How much weight it is, ఎంత బరువైనా సరే ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతున్న వాగ్దానం చేస్తున్న దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. సజీవుడైన యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత హృదయపూర్వకముగా let your request made known to God. ఈరోజు నీ జీవితంలో ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు ఈరోజు నీ జీవితంలో బాధపడుతున్నావో తెలుసా? దేవునికి మొరపెట్టుకోవాల్సిన నీవు, దేవునికి ప్రార్థన చేయాల్సిన నీవు, దేవునికి అర్థించాల్సిన నీవు, దేవునికి పిటిషన్ పెట్టుకోవాల్సిన నీవు ఈరోజు మనిషి దగ్గరికి పోయి చెప్తా ఉన్నావు నీ బాధ. నీ బాధ ఏం మనిషి అర్థం చేసుకోలేడు, కానీ నిన్ను సృజించిన నీ దేవుడు, నీవు నమ్మిన నీ దేవుడు నీకు మాత్రమే నీ కన్నీరు తెలుసు. ఆయనకు మాత్రమే నీ కన్నీరు తెలుసు. నీ కన్నీరు ఎలాగైతే నీకు తెలుసో ఆయనకు మాత్రమే నీ కన్నీరు తెలుసు. ఈ వాక్యం వింటూ నీ జీవితంలో ఎంతో కన్నీరు అనుభవంలో, శోక సంద్రంలో వెళ్తున్నావేమో, దేవుడు ఈరోజు మనతో మాట్లాడతాడు. పిల్లలు మీ బాధ తీర్చలేరు, మీరు నమ్ముకున్న మీ దేవుడు మాత్రమే మీ బాధ తీర్చగలడు. అందుకే అని అంటున్నాడు, let your request made known to God. ఆయనకు తెలియజేయండి మీ బాధ, ఆయనకు తెలియజేయండి మీ ప్రార్థన. చింతించకుండా when you turn this worry into prayer and worship, you will see miracles in life. మన జీవితాలు అద్భుతాలు కావాలంటున్నాం, ఆశీర్వాదాలు కావాలంటున్నాం, కానీ దేవుని పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందుకే దేవుడు మరలా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నేను నా జీవితంలో చింతపడకూడదు అని అంటే, మొదటిగా నేను శ్రేష్ఠుడను, మనము శ్రేష్ఠులము, మనం శ్రేష్ఠులము. రెండవదిగా అద్భుతంగా సృష్టింపబడిన వారము. మూడవదిగా నేను చెప్పి వాక్యం ముగింపులు తెస్తాను. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం, మరియు వాటి యందు మనం నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. We are his work అంటున్నాడు. నీవు నేను దేవుని పని అంట, మనిషి పని కాదు. మనిషి పని కొంతకాలం వరకే, కానీ ఆయన శాశ్వత కాలము నుంచి శాశ్వత కాలం వరకు ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, భూమి పుట్టక మునుపు నీవే మాకు దేవుడవు నాయన అని ఒక గొప్ప కీర్తన కీర్తనకారుల్లో చెప్తా ఉంటాడు, రాస్తాడు. అక్కడ మనం చూస్తున్నప్పుడు ఎఫెసీ పత్రికలో మొదటిగా మనం శ్రేష్ఠులము, అందుకే చింతించద్దు అంటున్నాడు.
రెండవదిగా మనం చూస్తే ఆశ్చర్యంగా మన జీవిత మన జీవితాలు ఉన్నాయి. ఆశ్చర్యంగా నిన్ను నన్ను సృష్టించుకున్నాడు దేవుడు అని చెప్తున్నాడు. మూడవదిగా మనం ఆయన చేసిన పని అయి ఉన్నాము. అందుకే మనం చూస్తాం అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం, అవును గాని ఓ మనుషుడా, దేవుని ఎదుట చెప్పుటకు నీవెవడవు, నన్నెందుకు ఇలాగు చేస్తేవని రూపించబడినది రూపించిన వానితో చెప్పునా. చేతి పని అన్నప్పుడు ఆయన మనకు కుమ్మరి, మనము ఆయన పాత్రలము. We are his vessels. If you're an empty vessel, come to God. విలువలేని పాత్రగా నీ జీవితంలో ఉంటే, వెలలేని రక్తంబుతో నిన్ను కడుగజేసి పవిత్రపరిచి విలువైన పాత్రగా నీ జీవితాన్ని చేయగలడు. లోక ఆశల్లో లోకాల్లో వెళ్తా ఉన్నప్పుడు అనేక సార్లు ఈ పాత్ర జ్ఞాపకం రాదు. కానీ ఈ పాత్ర ఎప్పుడైతే సృష్టించిన ఆ సృష్టికర్త దగ్గరికి వెళ్తుందో ఈ పాత్ర, అప్పుడు అర్థమవుతుంది ఈ పాత్ర యొక్క విలువ. ప్రియదేవుని బిడ్డలారా, విలువలేని పాత్ర నేను కొనువారు లేరెవరనే పరిస్థితిలో ఉంటే దేవుడు అంటున్నాడు ఈరోజు, నువ్వు శ్రేష్టంగా ఉన్నావు, నీవు అద్భుతంగా ఉన్నావు. మూడవదిగా అంటున్నాడు, నువ్వు ఆ సృష్టికర్త చేతి పని ఉన్నావు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన జీవితంలో ఉన్నాడు. What a mighty God we serve. ఎంత గొప్ప దేవుణ్ణి మనము సేవిస్తున్నాం, ఎంత గొప్ప దేవుని మనం స్తుతిస్తున్నాం. ఏది ఏమైనా నా జీవితంలో కష్టం ఏమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను ప్రభువా అనే పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ చింత మన జీవితంలో స్తుతిగా మారాలి. ఈ చింత మన జీవితంలో ప్రార్థనగా మారాలి. ఈ చింత మన జీవితంలో ఒక ఆరాధనగా మారాలి. అదే కోరుకుంటున్నాడు దేవుడు. ఆ కుమ్మరి, ఆ పాత్ర కుమ్మరి దగ్గర పోయి, ఎందుకు నన్ను ఈ రూపంలో చేశావు, నన్ను ఇంకొక బెటర్గా చేయొచ్చు కదా, లేదా ఎందుకు నేను ఇలాగున్నాను. ఒక మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ కుమ్మరి చేస్తూ ఉన్నప్పుడు మట్టి అది చూసి ఎందుకు నేను మట్టిగానే ఉన్నాను, ఎందుకు నీ చేతిలో పడుతున్నాను అని అడగదు, అడగలేదు. ఆ కుమ్మరి ఎలాగ మలుస్తాడో అదే దానికి బ్యూటీ ఇస్తూ ఉంది, అదే దానికి అందం ఇస్తూ ఉంది. ఈరోజు నలిగిన పరిస్థితిలో ఈ వాక్యం వింటున్నట్లయితే దేవుడు ఒక subhavaarta చెప్తా ఉన్నాడు. మన నా జీవితం నలిగిపోయిన పరిస్థితిలో ఉంది, అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో నేను ఉన్నాను అంటే దేవుడు ఈరోజు అంటున్నాడు, మనిషికి నువ్వు విలువలేని పాత్రగా ఉండొచ్చు, కానీ నాకు నువ్వు విలువగల పాత్రగా ఉన్నావు, విలువగ మనిషి విలువగల మనిషిగా ఉన్నావు అని దేవుడు అంటాం. విలువలేని పాత్రను నేను అనే పరిస్థితిలో ఉంటే ఈరోజు అంటున్నాడు, నీవు నేను చేసిన చేతి పని ఉన్నాను. ఇప్పటికైనా రా, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాను. చింతించకుండా ఇవి జ్ఞాపకం చేసుకొని ప్రభువులో ఎదుగుతూ ఆయనకు వేరుగా ఉండి ఏమి చేయలేమంటున్నాడు దేవుడు. ఆయనకు వేరుగా ఉండి ఏమి చేయక ఆయన పాదాలు పట్టుకుని, ప్రభువా నన్ను నీ విలువైన పాత్రగా మలుచు ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. అటు కృప ప్రభువు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.